అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. ఎక్కడైనా దెబ్బ తగిలిందా శ్రావణి? అడిగారు శాంతి గారు. ఆహా లేదత్తయ్య, బానే ఉంది అంటూ ఉండగానే రూమ్లో నుంచి బయటికి వచ్చాడు సంజయ్. బృందా వచ్చి చదువుకుంటే బాగుంటుంది, ఎగ్జామ్ రేపే సంజయ్ సీరియస్గా చెప్పేసరికి అక్కడి నుంచి తిరిగి రూమ్లోకి వెళ్ళిపోయింది బృంద. చదువుకుంటూ ఉంటే సంజయ్ మాత్రం శ్రావణి ఆటలని ఎలా అడ్డుకోవాలా అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈ సంజయ్ అసలు బృంద లేకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నట్టు చేస్తున్నాడు. చూస్తాను ఈ ప్రేమ ఎన్నాళ్ళుంటుందో నేను కూడా చూస్తాను. ఇప్పుడు ఇంత అన్యోన్యంగా ఉన్న వాళ్ళే కొన్ని రోజుల్లో ఎడమొహం పెడమొహం అయ్యేలాగా చేయకపోతే నా పేరు శ్రావణియే కాదు అనుకుంటూ అక్కడి నుంచి రూంలోకి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు అలానే గడిచిపోయింది. నెక్స్ట్ డే ఎగ్జామ్కి వెళ్ళి ఎగ్జామ్ బాగా రాసి ఇంటికి వచ్చింది బృంద. అలాగే మొత్తం ఎగ్జామ్స్ అన్నీ చాలా బాగా రాసేసింది. ఎగ్జామ్స్ అన్ని రోజులు కూడా సంధ్య, కార్తీక్, కల్పన వచ్చి చదువుకుంటున్నారు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాక బృందాన్ని తీసుకొని అక్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సంజయ్. పిన్ని, బాబాయ్, అది అది మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, మీరు తప్పుగా అనుకోను అంటేనే చెప్తాను అంటూ తన వర్షన్ మొదలుపెట్టాడు సంజయ్. సంజయ్ దేని గురించి మాట్లాడబోతున్నాడో తెలిసిన అక్షిత మాత్రం భయంతో గుండెని అరిచేతిలో పెట్టుకుని ఉంది. ఏంటి సంజు, అయినా నువ్వు మా దగ్గర ఇంత మొహమాట పడటం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? ప్రశ్నించారు సరోజా గారు. అంటే పిన్ని, అది ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, బృందాకి మాకు కూడా వన్ వీక్ హాలిడేస్ ఇచ్చారు. నేను, బృందా, అక్షిత అలాగే ప్రేమ్ బావు గారు ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాం. కాకపోతే పెళ్లికి ముందే మనతో పాటు ప్రేమ్ బావు గారు కూడా వస్తున్నారు కదా, చెల్లిని పంపిస్తారో పంపించరో అని భయం, అందుకే అడుగుతున్నాను అడిగాడు సంజయ్. ఈ విషయం మాట్లాడడానిక నువ్వింత ఇబ్బంది పడ్డావు? ఆల్రెడీ అల్లుడు గారు కాల్ చేసి మాట్లాడారు ఉదయమే అన్నారు సరోజా గారు. సంజయ్ అక్షిత ఫాదర్ వైపు చూశారు. ఆయన కూడా చిరునవ్వుతో చూడడంతో అంటే మీకు ఓకే కదా ఆనందంగా అడిగాడు సంజయ్. మాకు మా పెంపకం మీద నమ్మకం ఉంది సంజు, అక్షిత ఎప్పటికీ అలాంటి తప్పు చేయదు. నువ్వు ఉన్నప్పుడు ఆ ఆలోచన కూడా తనకి రాదు. నాకు నా కొడుకు మీద కూతురు మీద పూర్తి నమ్మకం ఉంది అన్నారు ఆయన. Thanks బాబాయ్, thanks పిన్ని నవ్వుతూ వాళ్ళని హక్ చేసుకుని చెప్పాడు సంజయ్. ఇంతకీ ఎప్పుడు బయలుదేరుతున్నారు అడిగారు ఇద్దరూ ఒకేసారి. అంటే ఎల్లుండి నుంచి బావగారికి లీవ్ దొరికింది, సో ఎల్లుండి మార్నింగ్ బయలుదేరదాం అనుకుంటున్నాం అన్నాడు సంజయ్.
సరే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. బృంద అక్షిత దగ్గరికి వెళ్ళింది. ఏంటి వదిన గారు బాగా భయపడిపోయినట్టున్నారు? నవ్వు ఆపుకుంటూ అడిగింది బృంద. ముందు మీ అన్నయ్య పని పట్టాలి, కనీసం నాకు చెప్పలేదు ఇంట్లో అమ్మతో మాట్లాడిన విషయం. ఒక కన్ను చిన్నది చేసి ముక్కు పుటాలు ఎగరేస్తూ అంది అక్షిత. నేనే చెప్పొద్దన్నాను చెప్పేసి నాలిక కరుచుకుంది బృంద. షాకింగ్గా కోపంగా చూసింది అక్షిత బృంద వైపు. దొంగ మొహందానా నిన్ను అంటూ బృంద వెనుక పడింది అక్షిత. అక్షిత నుంచి తప్పించుకుంటూ ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంది బృంద. ఏ మెంటల్, ఏం చేశావే? అక్షిత ఎందుకు నీ వెనుక పడుతుంది? తన భార్యని చూస్తూ ప్రశ్నించాడు సంజయ్. అబ్బా, ఎంత నమ్మకం సార్ మీకు నా మీద. అక్షిత చేతికి దొరకకుండా తప్పించుకుంటూనే సంజయ్కి సమాధానమిచ్చింది బృంద. చిన్ని, నువ్వు కూడా ఏంటి దాంతో? ముందు నువ్వు ఇలారా, అసలేమైందో చెప్పు. చెల్లెల్ని తన పక్కన కూర్చోబెట్టుకుని అడిగాడు సంజయ్. చూడన్నయ్య, మీ ఆవిడ ఏదో ఒక రోజు గట్టిగా నా చేతిలో దెబ్బలు తింటుంది, అది మాత్రం పక్కా. అప్పుడు నువ్వు నన్ను అన్నా కూడా నేను ఒప్పుకోను, ముందే హెచ్చరిస్తూ చెప్పింది అక్షిత. అసలు ఏమైందో చెప్పరా అడిగాడు సంజు. వీళ్ల గొడవలో వీళ్ళు ఉంటే సరోజ గారు ఆవిడ భర్త వేరే పని మీద బయటికి వెళ్లారు. మీ ఆవిడ ఏం చేసిందో నన్ను కాదు దాన్ని అడుగు, బృందా వైపు చూస్తూ కచ్చిగా చెప్పింది అక్షిత. ఏమైంది అన్నట్టు సైగ చేశాడు సంజయ్. ఏం లేదు, అంటే ప్రేమన్నయ్య ఆల్రెడీ చిన్నత్తయ్య చిన్నమావయ్య గారితో మాట్లాడారు కదా, ఆ విషయం నేను అన్నయ్యకి చెప్పాను, వదినకి చెప్పొద్దు అని. ఆ విషయం మర్చిపోయి నేనే వాగేశాను వదిన దగ్గర, అందుకే వదిన గారు చేసి మీ రన్నింగ్ చెప్పింది బృంద. సరైన దానివే, కానీ ఇంతకీ నువ్వు ఎప్పుడు ప్రేమ బావతో మాట్లాడా అడిగాడు సంజయ్. అంటే నిన్న మీరు మావయ్యతో కలిసి బయటికి వెళ్ళారు కదా, అప్పుడు అన్నయ్య కాల్ చేశారు, మాట్లాడాను భుజాలెగరేస్తూ సమాధానం చెప్తూ సంజయ్ పక్కన కూర్చుంది. అవును, మీ ఇంట్లో ఎవరో కొత్తగా గెస్ట్ వచ్చారంట, నువ్వే దగ్గరుండి తీసుకొచ్చావంట, ఏంటి సంగతి? శ్రావణిని ఉద్దేశిస్తూ అడిగింది అక్షిత. హలో, తనేం గెస్ట్ కాదు, నా అక్క, ఉక్రోషంగా చెప్పింది బృంద. అదే అంటున్నాను, మీ అక్కే గెస్ట్గా మీ ఇంటికి వచ్చింది కదా అడిగింది అక్షిత. వదినా, ఇప్పుడు నువ్వు మన ఇంటికి గెస్ట్ కాదు కదా, అలాగే తను కూడా మన ఇంటికి గెస్ట్ కాదు చెప్పింది బృంద ఫ్లోలో. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా చెల్లి నీ అక్క ఇద్దరు ఒకటే అనా? ఇద్దరికి చాలా తేడా ఉంది, అది నువ్వు తొందరలోనే తెలుసుకుంటావు అన్నాడు సంజయ్ సీరియస్గా. ఇప్పుడు నేనేమన్నాను అని మీరు ఇంత సీరియస్ అవుతున్నారు? నేను జస్ట్ తను గెస్ట్ కాదు, తను కూడా మన ఫ్యామిలీలో మెంబర్ లాగే అని చెప్దామనుకున్నాను, కానీ మీరే నేనేదో వదినని అనేస్తున్నాను అని అపార్థం చేసుకున్నారు చిన్న బుచ్చుకుని చెప్పింది.
సరే సరే, ఇక మీరిద్దరు గొడవ పడడం ఆపేయండి. బృందా, ఒక్కటి మాత్రం చెప్తున్నాను, ఎవరిని కూడా నీకు మా అన్నయ్యకి మధ్యలోకి రానివ్వకు. ఒకవేళ నీకు మా అన్నయ్య మీద ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా వెళ్ళి తనని అడుగు. అలా అడిగే హక్కు నీకుంది, అర్థమవుతుందా? అంతేకాని నీకు నువ్వే ఏదేదో ఊహించేసుకొని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవడాలు, మనుషుల్ని దూరం పెట్టడాలు లాంటివి చేయకు, అర్థమవుతుందా? అలాగే అందరినీ గుడ్డిగా నమ్మకు, అది నేనైనా సరే. ఇవి మాత్రమే నేను నీకు చెప్పగలను. అండ్ ట్రిప్కి మన నలుగురమే కదా, ఇంకెవరైనా యాడ్ అవుతున్నారా? సంజయ్ వైపు చూస్తూ ఇండైరెక్ట్గా అడిగింది. మన నలుగురమే చిన్ని, ఇంకెవరూ రావట్లేదు, రావడానికి వీలు కూడా లేదు. అంటే నా ఉద్దేశం టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసేసాం కదా మొన్ననే, సో రావడానికి కూడా అవ్వదు, నేను ఒప్పుకోను. నేను ఇది మెయిన్గా నీకే చెప్తున్నాను బృందా, ఎందుకంటే ఇంటికి వెళ్ళాక ట్రిప్ గురించి మీ అక్కకి ఎలా అయినా తెలుస్తుంది. మీ అక్క వస్తాను అని అది ఇది అంటుంది, మళ్ళీ నువ్వు మొహమాటంకి పోయి మాట ఇవ్వకు. అలా ఇవ్వకుండా ఉంటావు అని నేను నీకు ముందుగా చెప్తున్నాను, అర్థమైందా? తన వైపు కొంచెం సీరియస్గా చూస్తూ చెప్పాడు సంజయ్. బృందాకే అర్థమవుతుంది సంజయ్ శ్రావణిని దూరం పెట్టాలి అని చూస్తున్న విషయం. కానీ అక్క అంత పెద్ద తప్పు ఏం చేసింది సార్ అంతలా తనని ద్వేషించడానికి? తను చేసింది తప్పే, కానీ దానివల్ల మాకే మంచి జరిగింది కదా, ఎందుకు సార్ గుర్తించట్లేదు? అందరూ ఒకటే మాట, శ్రావణితో జాగ్రత్త, శ్రావణితో జాగ్రత్త, తను మనిషే కదా, పాము పులి సింహం లాంటివి కాదు కదా. ఆలోచిస్తూనే సంజయ్ చెప్పిన దానికి ఊ కొడుతుంది. సరే చిన్ని, ఇక మేం కూడా వెళ్ళొస్తాం. ఎల్లుండి మార్నింగ్ నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను, రెడీగా ఉండు. తనతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి తిరిగి ఇంటికి బయలుదేరారు సంజయ్ బృందా. అయినా నాకొకటి అర్థం కాక అడుగుతున్నాను, నీకు మా అక్క అంటే ఎందుకంత కోపం? యాక్చువల్లీ నా దృష్టిలో అయితే మనం తనకి చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి. అసలు తన వల్లే కదా ఈరోజు మనం ఇలా ఉన్నాం. లేదంటే మీరు లెక్చరర్, నేను స్టూడెంట్, అంతే ఉండేది మన రిలేషన్. సంజయ్ వైపు ఓరగా చూస్తూ అడిగింది. నీకు ఒక చిన్న కథ చెప్తాను, దాన్ని బట్టి నీకేం అర్థమైందో నువ్వు నాకు చెప్పు, సరేనా? అనగనగా ఒక చిన్న పల్లెటూరులో ఒక పాములు పట్టేవాడు ఉన్నాడు. వాడు ఒక పాముని పట్టాడు. ఆ పాముని వాడు చాలా ప్రేమగా పెంచాడు. రోజు దానికి గుడ్లు వేయడం, పాలు పోయడం అన్నీ చాలా ప్రేమగా తన ఇంట్లో మనిషిని చూసుకున్నట్టు చూసుకున్నాడు. ఈవెన్ రోజు పొద్దున్నే లేచి ఆ పామునే చూసేవాడు. కానీ ఒకరోజు ఏమైందో తెలుసా? వాడు ఆ బుట్ట ఓపెన్ చేయగానే ఆ పాము వాడినే కాటేసింది. దీన్ని బట్టి నీకేమర్థమైంది బుజ్జి? కార్ డ్రైవ్ చేస్తూనే బృందా వైపు చూస్తూ ప్రశ్నించాడు.
ఆ పాము మంచిది కాదు, నవ్వు ఆపుకుంటూ చెప్పింది బృంద. అది కాదు, మనం ఎంత పాలు పోసి గుడ్లు పెట్టి పెంచినా దాని స్వభావం కాటు వేయడం. అది దాని స్వభావాన్ని బయటపెట్టింది, అర్థమైందా? అలాగే నాకు ఒక మనిషి మీద ఒక అభిప్రాయం వచ్చింది అంటే అది పోదు. అంటారు కదా, first impression is the best impression అని. నువ్వు మొదటిగా ఒక మనిషి మీద ఎలాంటి భావన అయితే పెట్టుకుంటావో అదే భావన నీకు చివరి వరకు ఉండిపోతుంది. మీ అక్క చేసింది తప్పు కాదు, పాపం తను పెళ్లిలో నుంచి పారిపోలేదు, చాలామంది ఎమోషన్స్తో ఆడుకుంది. బయట వాళ్ళ సంగతి వదిలే, తనని కని పెంచిన తల్లిదండ్రుల మనసుకి విలువ ఇవ్వలేదు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒక కారణం ఏంటో చెప్పనా? ఇప్పుడు చెప్తున్నాను నీకు. నువ్వు నీ లైఫ్ని కూడా కాదు అనుకుని నీ తల్లిదండ్రుల కోసం ఆలోచించావు చూడు, వాళ్ళ పరువు కోసం ఆలోచించావు చూడు, అక్కడ అక్కడ నువ్వు నాకు నచ్చావు, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. అర్థమవుతుందా? కాబట్టి మీ అక్క మీద నా ఒపీనియన్ మారదు, అది అలాగే ఉంటుంది. నీకు కూడా ఏదో ఒక రోజు తెలుస్తుంది, ఆ కథలో పాములు పట్టేవాడికి తెలిసినట్టే. చిరునవ్వుతో చెప్పి కారులో నుంచి దిగాడు సంజయ్. అప్పుడు చూసుకుంది బృంద వాళ్ళు తమ ఇంటి పార్కింగ్ దగ్గర ఉన్న విషయం. బృంద కూడా కారులో నుంచి బయటికి వచ్చి సంజయ్ చేతిలో చేయి వేసి నడుస్తూ ఉంది. ఇంటికి వచ్చేసరికి శాంతి గారు, ప్రసాద్ గారు, శ్రావణి మాట్లాడుకుంటూ కనిపించారు. ఏమైంది, సరోజ ఒప్పుకుందా అడిగారు శాంతి గారు. నాకు పని లేకుండా ఆల్రెడీ ప్రేమ్ బావగారు పిన్నితో బాబాయ్తో మాట్లాడేశారు నవ్వుతూ చెప్పాడు సంజయ్. సరే అయితే ఎల్లుండే కదా మీ ప్రయాణం, వెళ్ళి బట్టలు సర్దుకోండి, నేను మీ రూమ్లోకే కాఫీ తీసుకొచ్చేస్తాను కొడుకుని కోడల్ని పంపిస్తూ చెప్పారు. ఇక వాళ్ళు కూడా ప్యాకింగ్ చేసుకోవడానికి తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇంతకీ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? బృందా దీని గురించి నాకెందుకు చెప్పలేదు ఆలోచిస్తూ ప్రసాద్ గారి వైపు చూస్తూ, అంకుల్ బృందా సంజయ్ ఎక్కడికి వెళ్తున్నారు అనుమానంగా అడిగింది. అదా, బృందాకి ఎగ్జామ్స్ అయిపోయాయి కదరా, మీకు కూడా ఎలాగో హాలిడేస్ ఉన్నాయి కదా, అలా అరకు వెళ్దాం అనుకుంటున్నారు. ఎప్పుడు కాదు, ఎప్పుడో ప్లాన్ చేసుకున్నారు, ఎగ్జామ్స్ అయిపోయాక వెళ్దామని ఇప్పుడు వెళ్తున్నారు చిరునవ్వుతో బదులిచ్చారు ప్రసాద్ గారు. కనీసం దీని గురించి బృందా నాకు చెప్పలేదు. ఇలాంటి సిచ్యువేషన్ని వాడుకుంటేనే కదా నేను సంజయ్కి దగ్గర కాగలను. లేదు, ఏదో ఒకటి చేసి వీళ్ళతో నేను కూడా ట్రిప్కి వెళ్ళాలి. ఎలా అయినా ఈ ట్రిప్లోనే బృందాన్ని పక్కకి తప్పించి నేను తన స్థానంలోకి రావాలి. కానీ ఎలా? ఆలోచనలో పడిపోయింది శ్రావణి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.